హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఇంకో స్పెషల్ రెసిపీ ఏంటంటే, కాకరకాయ కర్రీ చేసుకున్నప్పుడు మనం పైన తొక్కంతా తీసేస్తాం కదా, ఆ తొక్కతోనే ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కర్రీ కోసం అని చెప్పి చేస్తున్నాను. ఈ తొక్కని నేను ఒక ఫ్రై చేసి చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే ఆ తొక్కనే కాకుండా ఒక కాకరకాయని కూడా నేను కట్ చేసి పీసెస్ లాగా అందులో యాడ్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఒక కాకరకాయని నేను చిన్న చిన్న చిప్స్ కట్ చేస్తాం కదా, ఆ విధంగా చేసి పెట్టేసుకొని అది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని అందులో ఫ్రై చేసేసుకోవాలి. మనం చిప్స్ చేసుకుంటాం కదా, మంచి బ్రౌనిష్ వచ్చేసరికి అప్పటి వరకు మనం ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అవి పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇందులో చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం తొక్క తీసిందంతా ఉంటుంది కదా కాకరకాయది, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు ఇవి రెండు యాడ్ చేసేసుకొని ఫ్రై చేయాలి. ఇదేంటంటే బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే అంత పచ్చిగా ఉంటుంది, కొంచెం చేదు పోవాలి అంటే బాగా ఫ్రై అవ్వాలి. ఇది కలుపుతూనే ఉండాలి, మళ్ళీ అడుగు అంటుతుంది. యాక్చువల్గా అందరు ఇదే పడేస్తారు, కానీ ఇది తింటేనే చాలా మంచిది హెల్త్కి. కొందరు నార్మల్గా తొక్క తీయకుండానే చేసేసుకుంటారు కర్రీ, అట్లయినా ఓకే. ఇట్లా కూడా ట్రై చేయండి, ఇట్లా కూడా బాగుంటుంది యాక్చువల్గా. ఇదంతా బాగా బ్రౌనిష్ అవ్వాలన్నమాట. మనకి బ్రౌనిష్ అయితేనే మనకి పచ్చిదనం అంతా పోయి చేదు కూడా పోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఫస్ట్ కొబ్బరిన తీసేసుకొని కొబ్బరిని మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి. ఒక ఎల్లిపాయ కూడా వేసేసుకోవాలి. అవంతా వేసి మిక్సీకి వేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ పొడి, అందులో ఇదంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మీకు ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే, కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కూడా కొంచెం ఇప్పుడే మిక్స్ చేసాం కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కాకరకాయని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకునేటప్పుడే మనం కావాలంటే ఆ కాకరకాయలకు ఉప్పు దానికి కలిపేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం కాకరకాయ పచ్చళ్ళు కూడా తింటుంటే టేస్టీగా అనిపిస్తాయి. నేను ఉప్పు యాడ్ చేయలేదు. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసే కంటే ముందే ఆ పీసెస్కి కొంచెం సాల్ట్ మొత్తం ఇట్లా కలిపినట్టు చేయాలి, చేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇదంతా ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిన తర్వాత మనం ఆ కాకరకాయ పీసెస్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. అంతే అండి, మనకు కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలోకి కొంచెం నెయ్యి వేసేసుకొని ఫస్ట్ ఒక 2 బుక్కలు ఇది తినండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, మస్ట్ ట్రై.